న్యాయం కావాలి, కావాలి, కావాలి. అందరికీ నమస్కారం అండి. మాది పెద్దపంజాణి మండలం, పంజాని సత్రం గ్రామము. దాదాపు ఇంచుమించు మేము 2 సంవత్సరాల నుంచి కాలువల నీళ్లు ఇండ్లలోకి వచ్చేస్తా ఉన్నాయని ఎన్నిసార్లు మేము ఈ 2 సంవత్సరాల నుంచి నలిగిపోతా ఉన్నాయి, నలిగిపోతా ఉన్నాము. పాములు వచ్చి ఇండ్లలోకి వచ్చేస్తా ఉన్నాయి. దయచేసి మాకు ఇండ్లల్లో నీళ్లు బయటకు పోవడం లేదు, కాలువ నీళ్ళంతా ఇండ్లలోకి వచ్చేస్తా ఉన్నాయి. దీని సమస్యకి ఇక్కడ కాలువ తీస్తా ఉంటే మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి గమనించండి, మీరు అందరూ ఒకసారి వచ్చి గమనించండి సార్.
ఎవరు మీకు ఇబ్బంది
నేను కలెక్టర్ కూడా ఫోన్ చేసినాను నేను నిన్న. కలెక్టర్ ఫోన్ చేస్తే 2 సంవత్సరం నుంచి ఉందండి.
ఎన్ని రోజుల నుంచి ఉంది మీకు ఈ సమస్య? మీరు ఫిర్యాదు చేశారా సంబంధిత అధికారులకు?
చేశామండి మేము. ఎండిఓ సార్కి అందరికి చేస్తున్నా ఉన్నాము,
ఏం చెప్పారు?
జిరాక్స్లు ఇచ్చిండే జిరాక్స్లు కూడా ఉన్నాయి సార్ మా దగ్గర.
అర్జీలు ఇస్తానే ఉన్నాము.
దినాము
ఇప్పుడు ఒక్కసారి మేము కాలువ తీస్తా ఉంటే కూడా రోడ్ సైడ్ భూమి ఉంటే కూడా ఏనన్నా కూడా భూమి తీస్తా ఉన్నాం కూడా కాలువ ఇట్లా తీసుకుంటాం, ఊర్లో నీళ్ళు వస్తా ఉంటే తీసుకోకుండా ఇబ్బంది చెప్పినాడు.
అప్పటికే సర్పంచ్ పెద్ద పెద్దగా ఆడాడ చేసుకుంటూ వస్తా ఉన్నారు.
ఏనన్నా కూడా చెప్పినారు ఇట్లా తీసుకోండి, మీకు సమస్య అయితే నాకు కూడా సమస్య, మీ ఇంట్లో దూరిపోతే నాకు కూడా దూరిపోతే చేస్తా ఉంటే ఈడ తీస్తా ఉంటే మాకు అడ్డుపడుతున్నారు, కాలువ తీస్తా ఉంటే కూడా అడ్డుపడుతున్నారు.
ఆర్ఎంబి వాళ్ళు పట్టించుకోలేదు, ఆర్ఎంబి వాళ్ళు పట్టించుకోనే లేదు. నిన్న
తీయకూడదు, మీకు ఎవరు ఇచ్చిన హక్కు కూడా చెప్తున్నారు.
ఇప్పుడు ఇది మీ సొంత నిధులతో తీస్తున్నారు, ఏదైనా ప్రభుత్వం దీని నుంచి తీస్తున్నారు ఈ కాలువ?
ప్రభుత్వం నుంచి, మా సొంతం కాదండి, ప్రభుత్వమే.
ప్రభుత్వం గురించి ఆర్ఐ మేడము ఇంకా సర్పంచ్ సెక్రటరీలు అందరూ వచ్చినారు.
సెక్రటరీలు అందరూ వచ్చినారు.
ఇక్కడ వరకు
మా ప్రాబ్లం ఏమన్నా అంటే ప్రస్తుతానికి రాత్రిలో పాములు వచ్చేస్తా ఉన్నాయి మాకు.
పాములు వచ్చేసినాయి రాత్రి.
నీళ్లు పాములతో మేము సంసారం చేసేట్టుగా ఉంది. వీళ్ళు వేరే వాళ్ళు ఏం చెప్తుంటారంటే మీరు అట్లా ఉండండి, మేము ఇట్లా ఉంటాము అంటా ఉంటారు. మాకు ఎట్లా మీరే న్యాయం చేయండి. మాకు ఈ న్యాయం చేయని వరకు మేమైతే మేము ప్రాణాలన్నీ తీసేస్తాం.
మేము లేసేదే ప్రస్తుతికితే లేదు.
కానీ
జరగాలి, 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 జరగాలి.
మాకు అంగీకి వచ్చే కూడా సమస్య.